పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. డేంజర్ గా మేడిగడ్డ బ్యారేజ్ కి చాలా డ్యామేజ్ జరిగింది, రిపేర్ చేయాల్సిందే. కేటగిరీ వన్ జీవోలో అత్యంత ప్రమాదకర స్థితిలో బ్యారేజీ పరిస్థితి, లోక్సభలో కేంద్ర ప్రభుత్వం వెల్లడి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కు సిట్ నోటీసులు, నందినగర్ లోని ఆయన నివాసంలో అందించిన అధికారులు అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద కేసీఆర్ కు నోటీసులు అందినాయి అంటూ వార్త వేసింది ఇక్కడ. లోని ఆయన నివాసంలో అందించిన అధికారులు ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు హాజరు కావాలని ఆదేశాలు. స్టేషన్ కు వచ్చినా సరే వేరే చోటైనా సరేనని వెల్లడి. నేను రాలేను, మీరే ఫామ్ హౌస్ కు రండి. కేసీఆర్ మున్సిపల్ ఎలక్షన్ ఉన్నందున మరో తేదీ ఫిక్స్ చేయాలని విజ్ఞప్తి. కేసీఆర్ విజ్ఞప్తిపై నేడు నిర్ణయం. సిట్ చీఫ్ సజ్జనార్. మొత్తం మీద మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి నాకు రావడానికి వీలుండదు, మరో తేదీ తేదీని మీరు ఖరారు చేయండి, అప్పుడు వస్తాను. మీరు రమ్మంటే అక్కడికి వస్తా, లేదంటే మీరే ఫామ్ హౌస్ కు రావాలి అంటూ మొత్తం మీద ఉత్తరం రాసిన సారు. కొలువుదీరిన తల్లులు అంటూ వార్త ఇక్కడ. చిలకలగుట్ట నుంచి మేడారం గద్దెపైకి చేరిన సమ్మక్క, తల్లి బిడ్డలను సందర్శించుకొని పురికించిన భక్తులు అంటూ వార్త. జెండాగుట్ట కంకవనం ప్రతిష్టాపనతో పూజలు షురు. సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు చిలకలగుట్ట నుంచి పయనమైన సమ్మక్క, గౌరవ సూచికంగా గాలిలో తుపాకీ పేల్చిన ఎస్పీ సుధీర్ రానాథ్ కంకేర్ స్వాగతం పలికిన మంత్రి సీతక్క, కలెక్టర్ దివాకర టిఎస్. విచారణ కాదు ప్రతీకారం, కేసీఆర్ కు సిట్ నోటీసులపై కేటీఆర్ కామెంట్స్. నోటీసులు బెదిరింపులతో తెలంగాణ చరిత్రను చెరపలేరని వ్యాఖ్య అంటూ రెండవ పేజీలో వార్త ఇక్కడ. కేసీఆర్ కు నోటీసులు రాజకీయ కక్షే, ఆయనను టచ్ చేయడం అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని టచ్ చేయడమే. హరీష్ రావు రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడిపై బురద జల్లడమేనని మండిపాటు. ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో భేటీ అంటూ రెండవ పేజీలో వార్త. నేరస్తులకు శిక్ష పడతదో లేదో, ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా బాధించిందే కవిత. ఎన్నికలు ఉన్నాయనే కేసీఆర్ కు నోటీసులు, విచారణ తర్వాత పూర్తి చేయాలని డిమాండ్. మొత్తం మీద ఇక్కడ కేటీఆర్, హరీష్ రావు, కవిత ముగ్గురు ఒకటే దాంట్లో ఉంటే మొత్తం మీద ఒక పార్టీ కాస్త రెండుగా విభజించి మొత్తం మీద బావబామర్దులు ఒకవైపు, కవితక్క ఒకవైపుగా మారింది. మొత్తం మీద తన ఇంటి పంచాయతీ తనే రోడ్డు మీదకి నెడుతున్నదని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఒకవైపు చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి కానీ ఉన్నటువంటి కాస్తో కూస్తో మొత్తం ఉన్న ఇజ్జతి మొత్తం రోడ్డు పాలు చేస్తున్నదనే చెప్పుకోవచ్చు వాస్తవంగా. అక్క ఏది ఏమైనా కానీ మొత్తం మీద బీఆర్ఎస్ బీఆర్ఎస్ పైన మొత్తం మీద కవితక్క పార్టీని మొత్తానికి లేకుండా చేయడమే ఆమె పట్టుదల అనుకోవచ్చు. ఏది ఏమైనా కానీ మొత్తానికైతే కేసీఆర్ అనేటోడు ఒక చరిత్ర, ఆ చరిత్రను చెరపడం అంత ఈజీ కాదు. రాజకీయ కక్ష కాదు, చట్ట ప్రకారమే కేసీఆర్ కు నోటీసులు. T P C C chief Mahesh Kumar Goud phone tapping ఆయనకు తెలియకుండా జరగలేదు, నిజాలు బయటకు రావాలంటే విచారణ జరగాల్సిందేనని వెల్లడి. మొత్తం మీద వాళ్లకు ప్రమేయం లేకుండా ఫోన్ ట్యాపింగ్ అయితే కాదు వాస్తవంగా. మొత్తం మీద ఆ విచారణ అనేది జరిగిన తర్వాతనే నిందితులు అనేటోళ్ళు బయటకు వస్తారు. అప్పటిదాకా అందరు దొరలే. యాక్టింగ్ తప్ప యాక్షన్ లేదు. మొత్తం మీద వాస్తవంగా ఇది కూడా చెప్పుకోవచ్చు, ఎలక్షన్లు ఎప్పుడు వస్తే అవే గుర్తుకొస్తాయి. ఏ పార్టీ అయినా సరే అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ గెలకడం అంటే కరెక్ట్ ఎలక్షన్ల టైంలోనే గెలుపుతారు. అంటే మొత్తం మీద ప్రజల ఏదైతే ధ్యాస ఉంటుందో అది మొత్తం మీద అప్పుడు ఉన్నటువంటి పాలక పక్షం ఏదైతే పార్టీ ఉంటుందో మొత్తం అధికార పక్షానికి మొత్తం మీద ప్రజల దృష్టి మొత్తం మళ్లించడానికి మాత్రమే ఇలాంటి పనికి వస్తాయి. ఖాళీ ఎప్పుడు అంటే ఎలక్షన్లు లేని సమయంలో ఇట్లాంటి పనులు చేయరు, ఎలక్షన్లు ఉన్న సమయంలో మాత్రమే పనులు చేస్తారు. ఇట్లాంటి యాక్టింగ్ తప్ప యాక్షన్ లేదు. ఫోన్ ట్యాపింగ్ కాళేశ్వరంపై సిట్ పేరుతో కాలయాపన, గొర్రెలు, లిక్కర్, నైని కోల్ బ్లాక్ అన్నిట్లోనూ పాత పద్ధతే. పన్నెండేళ్ల సర్కారు నిర్ణయాలపై సిట్టింగ్ జడ్జితో తేల్చాల్సిందే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. ఈ వీళ్ళు వాళ్ళ మీద చెప్పుకున్నాడు, వాళ్ళు వీళ్ళ మీద చెప్పుకున్నాడు. మొత్తం మీద అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ తప్పులను బయటికి తీసి చూపెట్టడం, ఓట్లు దండుకోవడమే తప్ప కేవలం రాజకీయ కక్షలకు మాత్రమే అన్ని పార్టీలు పనిచేస్తాయి. మళ్ళా మొత్తానికైతే మళ్ళా ఎలక్షన్లు కాగానే మళ్ళా సపోర్ట్ వీళ్ళు. కేవలం ఎలక్షన్లల్లా ఓట్లు దండుకోవడానికి మాత్రమే పార్టీలన్నీ ఒకే పద్ధతిలో నడుస్తాయని చెప్పుకోవచ్చు. పిల్లలు, యువతకు డిజిటల్ అడిక్షన్, దేశంలో కొత్త ఆరోగ్య సంక్షోభం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సర్వే నివేదికల్లో హెచ్చరిక. మొత్తం మీద పిల్లలు ఇప్పుడు ఏదైతే జనరేషన్ ఉందో చిన్న పిల్లలు మొత్తం మొబైల్ ఫోన్లకే అడిక్ట్ అవుతున్నారు. మొత్తం మీద వాళ్ళు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా సెల్ ఫోన్ చేతిలో ఉండాలి. తెలంగాణ గ్రోత్ మోడల్ అన్ని రంగాలలోనూ దూసుకెళ్తున్నది, ఆర్థిక సర్వే నివేదికల్లో కేంద్ర ప్రశంసలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మనము చెప్పుకోవాల్సింది ఇక్కడ చూద్దాం ఒకసారి.
రాష్ట్రంలో ద్రవ్యోల్బణం సున్నా పాయింట్ ఇరవై శాతమే, జాతీయ సగటు పదిహేడు పాయింట్ డెబ్బై రెండు శాతం. రెండు వేల ముప్పై ఐదు నాటికి రెండు వందల ఒకటి బిలియన్ డాలర్లకు హైదరాబాద్ ఎకానమీ. IT ఫైనాన్స్లలో నలభై శాతం వాటా తెలంగాణ సహా నాలుగు రాష్ట్రాలదే. వీహబ్ షీటింగ్ సేవలు భేష్ అని కొనియాడిన కేంద్రం. హైదరాబాద్ వరంగల్ మధ్య నమో భారత్ రైలుకు ప్రతిపాదన అంటూ నాలుగో పేజీలో వార్త ఇది. విమానయాన శాఖకు మామునూరు భూములు అంటూ మూడవ పేజీలో వార్త. ఎయిర్పోర్ట్ కోసం మూడు వందల ఎకరాలు అప్పగించిన రాష్ట్ర సర్కార్, చరిత్రలో నిలిచిపోయే రోజు డిప్యూటీ సీఎం భట్టి. పనులు మొదలుపెట్టిన రెండున్నర ఏండ్లలోనే పూర్తి చేస్తాం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అంటూ వార్త మూడో పేజీలో వార్త. మళ్ళీ వెనక్కి వెళ్తామా? యూజీసీ కొత్త రూల్స్ పై సుప్రీంకోర్టు ఫైర్. సమాజంలో విభజన తెచ్చేలా ఉన్నాయని కామెంట్. అమెరికాలో తెల్ల నల్ల వాళ్లకు వేరువేరు స్కూళ్ళు, అలాంటి పరిస్థితి మనకొద్దని వ్యాఖ్య. కొత్త రూల్స్ అమలుపై స్టే, పాత రూల్స్ కొనసాగించాలని ఆదేశం. కేంద్ర ప్రభుత్వం యూజీసీకి నోటీసులు జారీ. తదుపరి విచారణ మార్చ్ పంతొమ్మిదికి వాయిదా. కుల వివక్షపై యూజీసీ తెచ్చిన రూల్స్ ను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ అంటూ వెనక్కి వెళ్తున్నామా అంటూ వార్త ఇక్కడ. వెండి ధరలు నాలుగు లక్షలు ఒకే రోజు నిన్న పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒకటే రోజు జంప్ అయిపోయింది. రూపాయలు పన్నెండు వేలు ఎగిసిన బంగారం పది గ్రాముల ధర ఒక లక్ష ఎనభై మూడు వేలకు చేరింది. మొత్తం మీద బంగారం కాస్త ఆకాశాన్ని చేరుతుందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా మూడు లక్షలకు పోయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అంటూ నిపుణులు చెప్పుకొని వస్తున్నారు. ఏది ఏమైనా కానీ మొత్తానికైతే బంగారు ధరలు ఆకాశాన్ని అంటున్నాయని చెప్పుకోవచ్చు. ఒక లక్ష ఎనభై మూడు వేల రూపాయలు పలుకుతున్నది మార్కెట్లో పది గ్రాముల బంగారం ధరకి. టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.